నమస్తే, నేను శ్రీకాంత్. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి ఎన్నికల సంగ్రామంలో టీడీపీ కూటమి సునామీ సృష్టించింది. ఆంధ్రప్రదేశ్ ప్రజలు నారా చంద్రబాబు నాయుడు గారికి నాలుగోసారి ముఖ్యమంత్రిగా అవకాశం కల్పించారు. ఏపీ వ్యాప్తంగా ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో మీకు తెలుసా? ఇచ్చాపురం నుండి హిందూపురం వరకు ఉన్నటువంటి నూట డెబ్బై ఐదు మంది ఎమ్మెల్యేలు ఎవరెవరో ఈ వీడియోలో చూద్దాం పదండి. మా ఊరు ఎమ్మెల్యే స్పెషల్ ప్రోగ్రామ్. ఈరోజు మా ఊరు ఎమ్మెల్యే విశాఖపట్నం జిల్లా పాయకరావుపేట ఎమ్మెల్యే వంగలపూడి అనిత గారు. వంగలపూడి అనిత ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రిగా బాధ్యతలు నిర్వర్తిస్తున్నారు. ఉపాధ్యాయురాలి స్థాయి నుంచి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంమంత్రి స్థాయి వరకు వంగలపూడి అనిత గారు ఎదిగారు. టీడీపీ పార్టీలో కార్యకర్తగా తన జీవితాన్ని ప్రారంభించి ఇప్పుడు ప్రస్తుతం మంత్రిగా వ్యవహరిస్తున్నారు. రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో టీడీపీ టికెట్ ద్వారా పాయకరావుపేట ఎమ్మెల్యేగా పోటీ చేసి ఘన విజయం సాధించి ఆంధ్ర అసెంబ్లీలో మొదటిసారి అడుగుపెట్టారు వంగలపూడి అనిత గారు. అయితే చంద్రబాబు నాయుడు గారు రెండు వేల పంతొమ్మిది ఎన్నికల్లో వంగలపూడి అనిత గారికి స్థానాన్ని మార్చారు. పాయకరావుపేట కాకుండా గోదావరి జిల్లాలోని కొవ్వూరు నియోజకవర్గాన్ని ఆవిడకి కేటాయించారు. సో కొవ్వూరు నియోజకవర్గం నుంచి పోటీ చేసినటువంటి వంగలపూడి అనిత తన ప్రత్యర్థి వైసీపీ నాయకురాలైనటువంటి తానేటి వనిత గారిపైన ఘోర ఓటమి పాలైతే చవిచూడడం జరిగింది. అప్పుడు జగన్ గారి వేవు వైసీపీ ప్రభంజనం ముందు రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ ఓడిపోయినట్టే కొవ్వూరులో కూడా టీడీపీ అభ్యర్థి వంగలపూడి అనిత గారు ఓడిపోయారు. సో ఓడిపోయినా కూడా ఆవిడ ఎక్కడ కూడా నిరుత్సాహం చెందుకోకుండా పార్టీ కోసం సేవ చేస్తూ వచ్చారు. సో ఆవిడ ప్రతిభను గుర్తించినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారు ఆవిడకైతే టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా బాధ్యతలు అప్పచెప్పారు. సో ఆవిడ టీడీపీ రాష్ట్ర మహిళా అధ్యక్షురాలుగా టీడీపీ తరపున టీడీపీ వాయిస్ని బలంగా వినిపించారు ఏపీ వ్యాప్తంగా. ఇక రెండు వేల ఇరవై నాలుగు మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఆవిడకు మళ్ళీ పాయకరావుపేట నుంచి అవకాశం కల్పించారు చంద్రబాబు. ఇక రెండవసారి ఆవిడ ఎమ్మెల్యేగా గెలిచి ఆంధ్ర అసెంబ్లీలో అడుగుపెట్టడం అయితే జరిగింది. తన క్యాబినెట్లో కీలకమైనటువంటి హోంశాఖ మంత్రి పదవిని చంద్రబాబు నాయుడు గారు వంగలపూడి అనిత గారికి అయితే ఇవ్వటం జరిగింది. మరి వంగలపూడి అనిత గారు పైన మీ అభిప్రాయం ఏంటన్నది నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. రేపు మరొక ఎమ్మెల్యే గురించి తెలుసుకుందాం. అంతవరకు నమస్తే.